Hi friends, please subscribe to Amaravathi Media and press the bell icon for more latest updates.
ఢిల్లీ సాక్షిగా దొరికిపోయిన చంద్రబాబు. రాజకీయ దురంధరుడిగా చంద్రబాబుకే పేరు. ఆయన రాజకీయాలను ఎవరూ సరిగ్గా అంచనా సైతం వేయలేరు. అపర చాణక్యుడు అనే బిరుదు ఆయనకుంది. అలాంటి చంద్రబాబు ఢిల్లీ సాక్షిగా దొరికిపోయారా అన్న చర్చ అయితే సాగుతోంది. ఈ నెల 5న ఢిల్లీ అసెంబ్లీకి ఎన్నికలు జరుగుతున్నాయి. దేశ రాజధాని ప్రాంతం కావడంతో ఈ ఎన్నికలు దేశం మొత్తాన్ని ఆకర్షిస్తున్నాయి. ఇక చూస్తే ఇది కాంగ్రెస్ మీద రాజకీయ పోరాటం కాదు. tdp మాదిరిగానే మరో ప్రాంతీయ పార్టీగా ఢిల్లీలో పట్టు సాధించిన aap మీద పోరాటం. ఆ పని bjp చేస్తోంది. ఆప్ని దెబ్బతీసి ఢిల్లీని దక్కించుకోవాలని చూస్తోంది. దానికోసం సర్వశక్తులను పెడుతోంది. ఇదిలా ఉంటే ఢిల్లీ ఎన్నికల ప్రచారం కోసం bjp ఏ ఒక్క అవకాశాన్ని వదులుకోలేదు. అంతేకాదు, ఎన్డీఏ మిత్రులను కూడా ప్రచారానికి ఆహ్వానించింది. ఆ విధంగా చూస్తే ఏపీ నుంచి tdp అధినేత చంద్రబాబు, జనసేన అధినేత పవన్ కళ్యాణ్కి కూడా bjp పెద్దల నుంచి ఆహ్వానాలు వెళ్లాయి. అయితే పవన్ ఈ ఎన్నికల ప్రచారానికి పోలేదు. కానీ చంద్రబాబు ఢిల్లీ ఎన్నికల ప్రచారానికి వెళ్లి అరవింద్ కేజ్రీవాల్కి వ్యతిరేకంగా పెద్ద గొంతు చేశారు. నేరుగా ఒకనాటి తన మిత్రుడిని ఆయన ఢీకొట్టారు. నిజానికి చూస్తే aap తటస్థ పార్టీగా ఉంది. పైగా 2018లో బీజేపీతో విభేదించి ఎన్డీఏ నుంచి బయటకు వచ్చిన tdp కి మద్దతుగా aap అధినేత arvind kejriwal ఉన్నారు. అంతేకాదు, ఆయన 2019 ఎన్నికలలో tdp కి మద్దతుగా ప్రచారం చేసి పెట్టారు. అలాంటి కేజ్రీవాల్కి వ్యతిరేకంగా చంద్రబాబు ప్రచారం చేయడం పట్ల ఒకవైపు చర్చ సాగుతోంది. మరోవైపు చూస్తే కేజ్రీవాల్కి దేశవ్యాప్తంగా బలమైన వర్గాలు మద్దతుగా ఉన్నాయి. ఉన్నత మధ్యతరగతి వర్గాలే ఆప్కి భారీ ఓటు బ్యాంక్. అలాగే విద్యావంతులు, మేధావులు కూడా ఆ పార్టీని సపోర్ట్ చేస్తారు. ఏపీలో కూడా వారి సంఖ్య గణనీయంగా ఉంది. వారంతా tdp కి కూడా అనుకూల వర్గాలే. అటువంటిది ఈ లెక్కలు ఏవీ చూసుకోకుండా కేవలం మిత్రపక్షం bjp కోరింది అన్న కారణంతోనే చంద్రబాబు ఢిల్లీ ఎన్నికలలో ప్రచారం చేశారని అంటున్నారు. వ్యూహాత్మకంగా ఇది పొరపాటుగాను విశ్లేషిస్తున్న వారు ఉన్నారు. చంద్రబాబు ఈ విధంగా చేయడాన్ని ఏపీలోని తటస్థ ఓటర్లు ఎవరూ మెచ్చడం లేదని అంటున్నారు. చంద్రబాబు ఈ రకమైన నిర్ణయం తీసుకోవడం పట్ల ఆయా వర్గాలు హర్షం వ్యక్తం చేయడం లేదని అంటున్నారు. ఇక చంద్రబాబు తన ఎన్నికల ప్రచారంలో aap మీద, కేజ్రీవాల్ మీద ధాటిగా విమర్శలు గుప్పించారు. అది కూడా చర్చనీయాంశమవుతోంది. ఆయన ఏపీ మాజీ సీఎం జగన్తో కేజ్రీవాల్ని పోలుస్తూ చేసిన విమర్శలు కూడా చర్చకు దారితీస్తున్నాయి. విశాఖలో రిషికొండ ప్యాలెస్ను జగన్ నిర్మించినట్లే కేజ్రీవాల్ ప్రజల సొమ్ముతో శేషమహల్ అనే ప్యాలెస్ను నిర్మించుకున్నారని చంద్రబాబు తీవ్ర విమర్శలే చేశారు. అంతేకాదు, ఏపీ ప్రజలు తమ డబ్బును వృధా చేసేందుకు జగన్కు ఎలాంటి ఫలితం దక్కిందో కేజ్రీవాల్ సర్కార్కి అలాంటి ఫలితం దక్కాలని ఆయన అక్కడి ప్రజలకు పిలుపు ఇచ్చారు.
ప్రస్తుతం ఢిల్లీలో పరిస్థితులు తనకు 1995 నాటి హైదరాబాద్ పరిస్థితులను గుర్తుకు తెస్తున్నాయని కూడా చంద్రబాబు హాట్ కామెంట్స్ చేశారు. అంటే aap వల్ల ఢిల్లీలో ఎలాంటి అభివృద్ధి జరగలేదని ఆయన చెప్పారన్నమాట. అయితే bjp కోసం చంద్రబాబు కేజ్రీవాల్ మీద ఈ తరహా ఘాటు విమర్శలు చేయడాన్ని చాలామంది చర్చించుకుంటున్నారు. నిజానికి చంద్రబాబు ఢిల్లీ ఎన్నికల ప్రచారానికి వెళ్లకుండా ఉండాల్సిందే అని కూడా tdp ని అభిమానించే వర్గాలు అంటున్న మాటగా ఉంది. జనసేన అధినేత pawan kalyan ఈ విషయంలో bjp ఆహ్వానాన్ని సున్నితంగా తెలివిగా పక్కన పెట్టేశారని గుర్తు చేసుకుంటున్నారు. మరి రాజకీయ అనివార్యతలు ఎన్ని ఉన్నా కూడా చంద్రబాబు లాంటి రాజకీయ చాణక్యుడు కేజ్రీవాల్కి ఎదురు నిలిచి తప్పులో కాలేశారా అన్నది కూడా చర్చగా ఉంది. మొత్తానికి పవన్ ఎన్నికల ప్రచారానికి వెళ్ళకపోవడం, చంద్రబాబు వెళ్లడం మీద తీవ్ర స్థాయిలో చర్చ సాగుతోంది. మరి ఎవరు చేసిన పని మంచిది అన్నది ఢిల్లీ ఎన్నికల ఫలితాలు వెల్లడించవచ్చని అంటున్నారు.